మాట్లాడి
సరే, ఇప్పుడు మీరు 2029లో మేము వస్తాము, మేము వచ్చాక మేమేంటో చూపిస్తామని అంటున్నారు. వాళ్ళేమో ఇంకో 15 ఏళ్ళు మేమే ఉంటాము, మేము ఉంటే కనుక ఈ రాష్ట్ర అభివృద్ధి మొత్తం జరుగుతుందని అంటున్నారు. మరి మీరు వస్తే కనుక మీ అంత చూస్తామని వాళ్ళు అంటున్నారు. పవన్ కళ్యాణ్ మరి ఘాటుగా స్పందించారు కదా దానిపైన,
మేము అంతు చూస్తాం అనట్లేదండి, అంతు చూస్తాం అనట్లేదు.
ఇప్పుడు
మేము ఎవరిని కూడా దురుసుగా మాట్లాడట్లేదు, అంతు చూస్తాం అనట్లా.
మేమేంటో చూపిస్తాం రండి.
తప్పు చేసిన వాడు శిక్షార్హుడు. రాష్ట్ర అభివృద్ధికి ప్రజా సంక్షేమానికి ఎవరు అడ్డుపడొద్దు.
ఓకే చిన్నపరెడ్డి గారు,
రాష్ట్ర ద్రోహులుగా మీరు మిగలొద్దు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
సరే ఏమంటారు, 2029లో వస్తున్నారా?
ఆయన మాట్లాడి ఇంకా మాట్లాడి కాసేపు మాట్లాడి ఆయన చెప్పనియండి.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఆయన
మీరు వస్తామంటున్నారు కదా, వస్తామంటున్నారు, ఎలా వస్తారు చూస్తామని వాళ్ళు అంటున్నారు.
ఎడ్యుకేషన్ ఇందాక పిల్లల భోజనాలకు సంబంధించి ఆ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాడు, దాని గురించి ఒక మాట మాట్లాడాల. మొన్న మనం ఎప్పుడైనా చూసాం, చైనాలో చూసాం పాముల కర్రీ, జర్రుల కర్రీ, బొద్దింకల కర్రీలు. ఇక్కడ నిన్న హోమ్ మినిస్టర్ గారు పోతే బొద్దింకల కర్రీ పెట్టారు. అలాగే రకరకాల కర్రీస్ అన్ని పెట్టి బీసీ హాస్టల్లో బొద్దింకలతో వంట వండి జగన్మోహన్ రెడ్డి గారు
అయ్యా అసలు ఆ వీడియో బయట పెట్టు నాయన. ఆ వీడియో సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు హామీ ఇచ్చారు, చెప్పారు దాని మీద. ఆ వీడియో ఎక్కడో, ఆ బీసీ హాస్టల్ ఎక్కడో, ఆ స్కూల్ ఎక్కడో, ఏ ప్రాంతం ఒకసారి చూపించు. ఎందుకు అబద్ధపు కోతలు మాట్లాడొద్దు, అబద్ధపు మాటలు మాట్లాడొద్దు. సాక్షాత్ హోమ్ మినిస్టర్ గారు అడిగారు, అరే నాయన నేను ఏ స్కూల్కి పోయానో ఆ బీసీ స్కూల్ ఏదో చెప్పండి అని.
మీరు మాట్లాడుకుంటే నేనేం మాట్లాడినా?
ఇప్పటికీ చెప్పలా, మళ్ళీ నువ్వు వచ్చి డిబేట్లో మాట్లాడుతున్నావు. ఆ బీసీ హాస్టల్ ఎక్కడో చెప్పు, ఏ ప్రాంతంలో చెప్పు, ఎక్కడో చెప్పు.
సరే సరే వదిలేద్దాము, దాన్ని వదిలేద్దాం. చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు
అడగండి శ్రీదేవి గారు, ఆయన క్లారిటీ ఇవ్వండి. ఆ బీసీ హాస్టల్ ఎక్కడదో చెప్పనండి. ఆయన మాట్లాడుతూ లేవనెత్తాడు కదా, ఆ బీసీ హాస్టల్ ఎక్కడదో చెప్పనండి.
సరే చెప్పండి, ఎక్కడుందో చెప్పండి మరి అది.
అనిత గారు ఏ బీసీ హాస్టల్ పేరు చెప్పనండి.
మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఉండు స్వామి, నువ్వు ఊర కరుస్తావు, ఎంతసేపు నీ ఇష్టం వచ్చినట్టు
అమ్మ చెప్పవా స్వామి, నువ్వు చెప్పకుండా
మాట్లాడండి.
మాట్లాడకుండా ఉండు, ఊరక మాట్లాడుతూ ఉంటావు, ఉన్నాయి లేని అన్ని కల్పించకుండా మాట్లాడుతూ ఉంటావు.
మాట్లాడితే
ఇదే అన్నారు, ఇదే అన్నారు చిన్నపరెడ్డి గారు, పవన్ కళ్యాణ్ ఇదే అన్నారు.
అరే స్వయాన ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారు బొద్దింకలు ఇట్టా పట్టుకొని ఇదిగో
చిన్నపరెడ్డి గారు
మీరిప్పుడు కామెంట్ చేశారు కాబట్టి నాకు సమాధానం చెప్పమంటున్నా, దానికి సమాధానం చెప్పండి.
బొద్దింక కూర పెట్టినారని చెప్పేసి మేడం గారు అన్నారని మేము చెప్తా ఉంటే ఏం మాట్లాడతారు మీరు?
అనిత గారు ఏ బీసీ హాస్టల్కి వెళ్ళి భోజనం చేస్తే జర్రులు వచ్చాయో చెప్పండి.
బొద్దింక కాకపోతే జర్రెల కర్రీ పెట్టు, జర్రెల కర్రీ కాకపోతే పాముల కర్రీ పెట్టండి.
దానికి చెప్పి తర్వాత వేరే ఏదైనా మాట్లాడండి వింటాం.
ఈ గొప్ప చెప్పినందుకు బీసీలని అవమానపరుస్తూ వాళ్ళ కేరింగ్ లేకుండా చేసి పిల్లలు భవిష్యత్తును అంతా పాడు చేస్తా ఉండి ఇంకా మాట్లాడుతూ ఉన్నావు నువ్వు.
లేకపోతే ప్రతిదీ అబద్ధపు కోతలు మీరు మాట్లాడేది, దానికి సమాధానం ఉండదు. ముందు దీనికి సమాధానం చెప్పండి నారపరెడ్డి గారు.
అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఫుడ్ పాయిజన్
ఏ బీసీ హాస్టల్కి పోయి అనిత గారు భోజనం చేశారో చెప్పండి.
రైట్.
చిత్తూరు జిల్లాకు సంబంధించి ఫుడ్ పాయిజన్ వెళ్ళలేదా మేడం?
వంశీ గారు, చిన్నపరెడ్డి గారు మీకు టైం ఇచ్చాను, మీరు మాట్లాడట్లేదు.
ఆడపిల్లలు హాస్పిటల్లో చేరి చిత్తూరుకు సంబంధించి ఫుడ్ పాయిజన్ అంటే నేను అనేది ఏంటంటే వీళ్ళకి రాష్ట్రం పట్ల కానీ, బీసీల పట్ల కానీ, దళితుల పట్ల కానీ ఎలాంటి కేరింగ్ లేదు.
2029లో మేము వస్తాము అని అంటున్నారు, వస్తాం అంటున్నారు, ఎలా సమాయత్తమవుతున్నారు?
వీళ్ళు ఓన్లీ వాళ్ళ యొక్క ఆయనకి ఈయనకు ఆయన భజన చేసుకోవటం, ఈయన 15 ఏళ్ళు ఉంటానంటే ఆయన 30 ఏళ్ళు ఉండాలి, ఈయన 30 ఏళ్ళు 30 ముఖ్యమంత్రిగా ఉండాలంటే ఈయన 15 ఏళ్ళు ఉండాలని చెప్పేసి చెప్పుకోవటం తప్పితే వీరు చేసేది శూన్యం.
నారపరెడ్డి గారు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల గురించి మాట్లాడంటే నేనే వస్తా డిబేట్కి, ఒకరోజు మాట్లాడుకుందాం, సిద్ధంగా నేను రెడీగా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి కూడా నెరవేర్చకుండా ఎలా ఎగ్గొట్టాలి అని చెప్పేసి మాట్లాడటం జరిగితే ఒక్కటన్నా
బీసీలని ఏ విధంగా చేశారు, ఎస్సీలని ఏం చేశారు?
రైట్ వంశీ గారు, వంశీ గారు,
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి హామీ మీద చంద్రబాబు నాయుడు గారు నిలదీసినటువంటి పరిస్థితి ఉందా?
అదేనండి, ఇప్పుడు ఆ పాపం ఆయన
వంశీ గారు,
ఏదైనా మాట్లాడింది ఉందా?
చిన్నపరెడ్డి గారిని కూడా మనం పెట్టడం కరెక్ట్ కాదు.
ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారికి భజన చేసుకుంటూ పోవటం తప్పితే ఏంటండి మాట్లాడేది?
ఆయనకి బీసీ హాస్టల్ అంటే ఆయన చెప్పలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఎన్నిసార్లు అడిగినా కూడా అటువైపు నుంచి ఏం ఉపయోగం ఉండదు. వాళ్ళు ఎంతసేపు ఆ అన్నంలో చిన్న జర్రి పడింది అని అదేదో సంఘటన అనుకోండి, ఒక ఎగ్జాంపుల్ కి పాముల కర్రీ, జర్రెల కర్రీ, జపాను, చైనా, వాళ్ళ మైండ్ సెట్ ఎంత దారుణంగా ఉందంటే
అట్ట కాదు, ఇంకా వాస్తవం చెప్తున్నా, నేనేమి లేనిపోని చెప్పట్లే.
వాళ్ళ నాయకుడు ఎలా ఉన్నాడో అదే విధంగా వీళ్ళ మైండ్ సెట్ కూడా ఉంది. వాళ్ళ నాయకుడు కూడా వస్తాడు, వచ్చి ఏం చెప్తాడు, 24 గంటలకి వాళ్ళ కార్యకర్తల్ని ఏ విధంగా ఎమ్మెల్యేలు కావాలి, ఏ విధంగా అటాక్ చేయాలి, ఏ విధంగా వాళ్ళకు ఎదుర్కోవాలని మాట్లాడే పరిస్థితే తప్ప ఆయన ఈ ఎరకు కేంద్ర ప్రభుత్వానికి ఒక్క రిప్రజెంటేషన్ అయినా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా?
ఏం మేడం, ఎమ్మెల్యేలు కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుల్ని, యూత్ ని ఎంకరేజ్ చేయటం తప్ప మేడం? తప్ప? జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా చేయటం తప్ప?
ఇప్పుడు ఈ సంవత్సరం రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళారు?
యూత్ ని రాజకీయ అవకాశాల కోసం ఎమ్మెల్యేలు కమ్మని చెప్పటం ఏమైనా తప్ప, నేరమా అది?
ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి
వంశీ గారు, చిన్నపరెడ్డి గారు, మన టాపిక్ అది కాదు, మన టాపిక్ అది కాదు. ప్రాజెక్ట్ని ఏ విధంగా కంప్లీట్ చేస్తున్నారు?
కాదమ్మా, ఇప్పుడు అలా సబ్జెక్ట్
ఇవాళ మీరు శంకుస్థాపన చేశారు. కేంద్రం నుంచి మీకు
ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారండి,
లేకపోతే ఎట్టేటో
ఎటువంటి సహాయ సహకారాలు
ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు.
తీసుకుపోతారు.
అందుతున్నాయి?
మాకు ఇచ్చినటువంటి కంటెంట్
కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కూడా మనం
చిన్నపరెడ్డి గారు
ఏంది మేడం?
చూస్తే
ఉండండి, ఉండండి.
మీరు ఇచ్చినటువంటి కంటెంట్ ఏంది?
ఒంగోలులో ఏదైతే ఆయన మాట్లాడారో ఆయన ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్ గా మాట్లాడారు ఈ
జరుగుతున్నటువంటి సబ్జెక్ట్ ఏముంది? ఎవరిని తెచ్చుకోవాలి?
చిన్నపరెడ్డి గారు,
రోజు పవన్ కళ్యాణ్ గారు.
సబ్జెక్ట్ లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏదో డిబేట్లో పెడితే ఎలా ఉంటది?
చిన్నపరెడ్డి గారు,
కాదు, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒంగోలులో
చిన్నపరెడ్డి గారు, మీకు టైం ఇచ్చాను. మీరు అసలు విషయం మాట్లాడకుండా ఇంకేదేదో మాట్లాడుతున్నారు. ఈ ప్రాజెక్టు గురించి మరి మీరు మాట్లాడండి. మీ ప్రభుత్వ హయాంలో మీరు ఎందుకు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేదు?
మాట్లాడతాను చెప్పండి మేడం.
నిజంగా కంప్లీట్ చేయకపోయి ఉంటే, కంప్లీట్ చేస్తుంటే అసలు ఈ రోజు ఈ మాట మాట్లాడే వాళ్ళమే కాదు. కంప్లీట్ చేయలేదు.
దేని గురించి
ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాకా వెళ్ళింది, చూసింది, ఈ రోజు శంకుస్థాపన చేసింది, కంప్లీట్ చేస్తాము 2.5 సంవత్సరాలు అని మాట్లాడుతుంది. మరి మీరేం చేశారు? నేను అందుకని అన్నాను, లాస్ట్ ఇయర్ వెళ్ళి చూశారు, ఇయర్ శంకుస్థాపన చేశారు. మీరు అలాంటి పనులు ఏమైనా చేశారా?
ఏమండి,
మరి 2029లో మేము వస్తాం, మా సత్తా ఏంటో చూపిస్తాం అంటున్నారు. ఏ విధంగా సమాయత్తం అవుతున్నారు? వీటికి ఆన్సర్ చేయండి పోనీ. మరి
పెళ్లికి పెళ్లి కార్యక్రమం లాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేసిన వాటన్నిటికీ ఒక వైట్ సున్నం కొట్టించడం, మనం వాళ్ళు ఏమంటే ఇంకొకటి ఓపెనింగ్ చేసినామని చెప్పేసి చెప్పుకోవటం తప్పితే వారు చేసినటువంటి ఒక్క ప్రాజెక్ట్ గురించి మాట్లాడమని చెప్తా ఉన్నా.
మీరు ఓపెన్ చేసినవి సున్నాలు కొట్టి కొట్టి పెయింట్ షాపులు కూడా ఖాళీ అయిపోయినాయి.
ఒక్కటే ఒక్క ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక్క ప్రాజెక్ట్ చెప్పమంటున్నా నేను, రెండో ప్రాజెక్ట్ వద్దు, ఒకటే ఒక్క ప్రాజెక్టు.
చిన్న కాదు మీరు ఓపెన్ చేసిన ప్రాజెక్టులు, చిన్న కాదు మీరు కట్టిన భవనాలు, వాటికి పెయింట్లు కొని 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 పాపం రాష్ట్ర ప్రభుత్వం ఖజానా సగం పెయింట్లు వేసుకునేదానికే సరిపోతుంది.
చంద్రబాబు నాయుడు గారు జయము జయము చంద్రన్న అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పోలవరం దగ్గర చప్పట్లు కొట్టించుకున్నట్టు, జయం జయం చంద్రన్న పాటలు పాడించుకున్నట్టు మనం చూసాం.
ఉండండి సార్, ఎందుకు ఊరికే. ఆయన చంద్రబాబు నాయుడు గారి హయాంలో పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ చేసి ప్రతి సోమవారం పోలవరం ప్రాజెక్టు ఏ విధంగా పోతాందని సమీక్ష నిర్వహించి ఒక రోజు కేవలం దాన్ని కేటాయించినారు.
పోలవరం పూర్తయిందా?
ఎందుకు?
పోలవరం పూర్తి కాకముందు అదిగో ఇందాక చెబుతున్నారు 16,000 మంది కంట డిఎస్సి ఇచ్చేశారంట,
పోలవరం అనేది ఆంధ్ర జీవనాడి కాబట్టి దానికి ప్రత్యేకతను ఆయన గమనించినారు కాబట్టి ఆయన చేసినారు. కానీ
వంశీ
అయిపోయింది, వాళ్ళ జాబ్లు
ఆయన
గారు,
వచ్చినట్టే.
తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని పబ్జి గేమ్లు
మీరు ఉండండి ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏం మాట్లాడుతున్నారంటే ఏం చెప్తా ఉన్నారు?
ఆడుకుంటా కూర్చోలే. ఆయన ఎంతసేపు గ్రౌండ్ లో తిరిగినారు.
ఉన్నాయి లేని అన్ని కబుర్లు చెప్పుకుంటా కూర్చోటం కాదు ఇక్కడ.
ఎక్కడైతే ప్రాజెక్ట్ జరుగుతుందో వెళ్ళి అది పురోగతి ఎలా ఉంది, కరెక్ట్ గా క్వాలిటీ వర్క్ జరుగుతుందా లేదా, కాంట్రాక్టర్లు సరిగ్గా చేస్తున్నారా లేదా, ఈ విధంగా ఆయన ముందుకెళ్లారు. కానీ మీరు కట్టిన బిల్డింగులకి మేము పెయింట్లు వేస్తాన్నామంట.
ఒక్క నిమిషం రాఘవేంద్ర గారు.
ఇంకా చెప్తారు రాష్ట్ర ప్రజలు మనకి ఇచ్చిన మ్యాండేటు వాళ్ళన్ని గమనించే చూసినారు.
మరి అదే కదా చేస్తుంది, ఎక్కడ ఏమి చేశారంటున్నా.
ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి మీరు ఎన్ని బటన్లు నొక్కినా కూడా మీకు ఒకే ఒక బటన్ నొక్కినారు ఈవీఎం పైన.
అరే జగన్మోహన్ రెడ్డి గారు 2,70,000 కోట్ల రూపాయలు డిపిటి ద్వారా పంపిణీ చేస్తేనేమో ఇందాక
ఇంకా కూడా మీరు అసత్య ప్రచారాలు చేసుకుంటా పోతే దానివల్ల ఉపయోగం లేదు.
ఇవన్నీ కూడా పాడు చేసినారు, అప్పుల పాలు చేసినారని చెప్పేసి చెప్తారు.
మేడం, ఈ రోజు క్వాలిటీగా డిబేట్ వెళ్ళాలి. నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది.
2 సంవత్సరాలు కరోనా వస్తే ప్రజలని గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
కూటమి ప్రభుత్వం ఒంగోలు ప్రాజెక్టే కాదు, పోలవరం ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు.
అదేవిధంగా నదుల అనుసంధానం చేసి ఏదైతే ఆ కృష్ణా నది గోదావరి నది ఉందో, పోయినసారి ఆ అనుసంధానం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రంలో సగం మంది చచ్చిపోయేవాళ్ళే ఆ కరోనా సమయంలో.
ఈసారి కృష్ణా నది నుంచి పెన్నా నది అనుసంధానం కూడా జరిగి, ముఖ్యంగా మా రాయలసీమ ప్రాంతంలో ఎడారి అయిపోయినది.
జరుగుద్ది జరుగుద్ది. 16,000 మందికి డిఎస్సి జరిగినట్టే బ్రహ్మాండంగా జరుగుద్ది.
కొన్ని ప్రాంతాల్లో వ్యవసాయం జరగడానికి ఇబ్బందులుగా ఉన్నాయి.
ఎందుకు జరగదు?
మొత్తానికి కావాల్సింది నీరు ఒకటే.
1,30,000 మందికి ప్రభుత్వ
రైట్ రైట్
ఖచ్చితంగా చంద్రబాబు
ఉద్యోగాలు ఇచ్చిన
శ్రీనివాస్ గారు,
నాయుడు గారి మీద మాకు నమ్మకం ఉంది.
జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయనట్టు అయిపోయాడు.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి వెన్నుదన్నుగా ఎందుకు నిలుస్తున్నారంటే ఆయన కష్టపడతా ఉన్నాడు, ఆయన గ్రౌండ్ లెవెల్లో తిరుగుతా ఉన్నాడు, ఆయన సమీక్షలు నిర్వహిస్తా ఉన్నాడు, ఆయన నిధులు ఏ విధంగా తీసుకురావాలో చూస్తా ఉన్నాడు.
మీ లెక్క ఈ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి సచివాలయంలో 1,30,000 మందికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చాడు. ఈ భారతదేశంలోనే ఏ మనగాడు కూడా ఇవ్వలేకపోయినటువంటి పరిస్థితి.
వంశీ గారు ఇంకా ఆపేయండి మీరు.
అంతేగాని బెంగళూరు నుంచి
వంశీ గారు,
1,30,000 ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు
పరిగెత్తొచ్చి ఒక కాన్ఫరెన్స్ హాల్లో కార్యకర్తలు
వంశీ గారు,
చరిత్ర మొత్తం జరిగేసిన 14 సంవత్సరాలు జరిగేసిన 1,30,000
కూర్చోబెట్టి రప్ప రప్ప వేసేస్తాం. ఇప్పుడు ఈ విధమైన భయాందోళనలు
వంశీ గారు,
ఉద్యోగాలు
సృష్టించి వాతావరణం
వంశీ గారు ఆపండి,
ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
గందరగోళం చేసిపోవడం వల్ల
ఆపండి వంశీ గారు, ఆపండి. వంశీ గారు, చిన్నపరెడ్డి గారు, ఏం మాట్లాడుతున్నాం మనం డిబేట్లో? ఎవరికి ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం ప్రజలకి? ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. డిబేట్ అన్నప్పుడు మీకు తెలుసు చిన్నపరెడ్డి గారు మనం ఏం మెసేజ్ ఇవ్వాలి ప్రజలకు అనేది. నేను ఒకటే క్వశ్చన్ చాలా క్లారిటీగా అడిగాను, మీరు ఆ విషయం చెప్పకుండా ఇంకేదేదో మాట్లాడుతున్నారు. చెప్పండి, 2029లో వస్తామంటున్నారు కదా, ఏం చేస్తామనుకుంటున్నారు? ఆ విషయాలు మాట్లాడండి. ఇప్పుడు ఆయన కూడా అదే అన్నారు, మీరు ఇలా సగటు మనిషిని బెదిరించడం వల్లే మీకు 11 సీట్లు వచ్చాయి, ప్రజలు మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేశారని మాట్లాడుతున్నారు.
జగన్
మీరు డిబేట్లో కూడా అదే పని చేస్తున్నారు ఈరోజు.
ఒక వైఎస్ఆర్ Congress పార్టీని ఓడించడానికి చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఈవీఎం మిషన్లు ఇన్ని తోడైతే గానీ వైఎస్ఆర్ Congress పార్టీని ఓడించలేనటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు. వైఎస్ఆర్ Congress పార్టీని ఓడించాలంటే దమ్ము సత్తా కావాలండి. మిషన్ల సపోర్ట్ లేకుండా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకే పోలేకపోయినటువంటి మనిషి, జబర్దస్త్ ప్రచారం చేయకుండా, జబర్దస్త్ టీం ప్రచారం చేయకుండా అసెంబ్లీ గేటే టచ్ చేయలేనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని 2029లో రాకుండా చూస్తారట. ఏమైనా సినిమా డైలాగులా చెప్పడానికి? వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకి 2,70,000 కోట్ల రూపాయలు బీపీడీ ద్వారా ఇచ్చి రాష్ట్రంలో 12,000 సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు, హెల్త్ సెంటర్లు కట్టించి ఈ రాష్ట్రానికి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల వద్ద పాలన చేసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆల్రెడీ ఒకసారి చెప్పారు కదా, ఆల్రెడీ ఒకసారి చేసినారు కదా, ఆల్రెడీ చెప్పి కూర్చోబెట్టాడు కదా ఆయన. ఈసారి కూడా కూర్చోబెడతాడు, డౌట్ ఏం అవసరం లే. మీరు 2029లో కూడా డౌట్ ఏం అవసరం లే. అనవసరంగా టాపిక్ డీవియేట్ అవుతుంది. ఇక్కడ మనము ఏ ఈ ఒంగోలు ప్రజలకు ఏ విధంగా నిధులు తీసుకురావాలా, ఏ విధంగా
Right right right.
చెప్పమ్మా,
అభివృద్ధి చేయాలి అనే దాని మీద టాపిక్
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్
నాకు అవకాశం ఇస్తే ఎందుకు
లేకుండా
గారు, రైట్.
మాట్లాడిస్తున్నారు మీరు?
ఎంతసేపు మీ జగన్మోహన్ రెడ్డి భజన చేసుకుంటా
వంశీ గారు, చిన్నపరెడ్డి
నాకు అవకాశం ఇస్తే
ఉంటే
గారు, ఇంకా ఆపేద్దాం.
ఎందుకు మాట్లాడిస్తున్నారు?
ఏం వస్తుంది మేడం?
నా పేరు చెప్పి మీరు 3 సార్లు చెప్పారు చిన్నపరెడ్డి గారు మీరు ఆగండి అని. ఎందుకని అవతల వ్యక్తిని మీరు ఆపరు?
వంశీ గారు మీరు కూడా వినండి కదా, అసలు వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి, తర్వాత మీరు ఆన్సర్ చేద్దరు కానీ.
వినే ఓపిక లేకపోతే ఎవరేం చేస్తారండి?
అలాగే మేడం.
చెప్పండి, చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు 2,70,000 కోట్ల రూపాయలు డిపిటి ఇచ్చి రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి పేదవాడికి కూడా ఇంటి వద్దకే పరిపాలన తీసుకొచ్చి ఆ టేస్ట్ చూపించినటువంటి మునగాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే ఓకే.
అలాంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 10 కాలాల పాటు ఉండాలని ప్రజలు కోరుకుంటే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కూడా ఈవీఎం నమ్ముకొని ఈవీఎం ద్వారా ఆ ఈవీఎం ముఖ్యమంత్రిగా, ఈవీఎం ఉప ముఖ్యమంత్రిగా మిగిలిపోయినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారికి జబర్దస్త్ టీము ప్రచారం చేస్తే తప్పితే అసెంబ్లీకి టచ్ చేయలేని వ్యక్తి. వీరు జగన్మోహన్ రెడ్డి గారిని 2029లో మళ్ళీ ముఖ్యమంత్రి కానీయకుండా ఆపుతారంట. ఎవరు వస్తారో చూస్తాం ఆపటానికి. సత్తా ఏందో ప్రజల్లో తేల్చుకుంటాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయి తీరుతారు.
మీకు కూడా జబర్దస్త్ టీం ఉంది కదా చిన్నపరెడ్డి గారు, మీకు కూడా జబర్దస్త్ టీం ఉంది కదా, మేడం రోజా గారు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మీతో రావచ్చు కదా, మీరు ఎందుకు గెలిపించలేకపోయినారు?
ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని హక్కును పెట్టుకున్నటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
జబర్దస్త్ రోజా గారి టీము పాపం 2024లో ఎందుకు గెలిపించలేకపోయినారు అంటే మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు జబర్దస్త్ టీం పనిచేస్తుంది, మన జబర్దస్త్ టీం పనిచేయట్లేదు అంతేనా?
చెప్పు, ఇప్పుడు చెప్పు, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏం నెరవేర్చారు? 144 హామీలు ఇచ్చినటువంటి మీ కూటమి ప్రభుత్వం కనీసం బీజేపీ మీ మేనిఫెస్టో పట్టుకోవడానికి సిగ్గుపడి పట్టుకోకుండా పోయినటువంటి పరిస్థితి. మీదో కూటమే, మీ మిషన్లు సపోర్ట్ చేయకపోతే అసలు మీకు ఎక్కడ మీరు గెలిచింది?